హాయ్ ఫ్రెండ్స్, పోతున్నాం మా అమ్మకి సర్ప్రైజ్ చేయడానికి. మా అమ్మ తెలంగాణలో ఉంటుంది, అమెరికాలో కాదు. ఎవ్రీ మంత్ వన్ మంత్ చూస్తూనే ఉంటాం, కానీ మళ్ళీ ఒకసారి ఏదో సర్ప్రైజ్ ఇద్దామని పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ నాని దగ్గరికి పోతుంది బంగారు తల్లి Jayatri princess. చెప్పు, ఎవరింటికి పోతున్నావు నువ్వు? ఎవరింటికి? సుశీలమ్మ ఇంటికా? ఎవరు ఎవరు చెప్పు, అక్కడ చెప్పు ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి చెప్పు. నువ్వు అమ్మ.
పాప వస్తున్నాడా?
చిన్న రాట్లే.
మేమందరం మా ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సో చూడండి కంటిన్యూగా.
మా జర్నీ ఎలా సాగుతుందో చూడండి ఫ్రెండ్స్.
Please subscribe.
ఇప్పుడైతే ఆటో బుక్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఆటోలో అయితే పోతున్నాము సికింద్రాబాద్ స్టేషన్కి. స్టేషన్ పోయినాక కంటిన్యూ చేస్తాం వీడియో, చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రైన్ దిగి ఆటో ఎక్కాము, నాని దగ్గరికి వెళ్తున్నాము.
ఊరికి వెళ్ళిపోతున్నాము.
నానికి సర్ప్రైజ్ చేస్తాము ఇప్పుడు.
ఇంకా 10 కిలోమీటర్స్ అయితే
ఆటోలో వెళ్తున్నాము. అది ఆటోలో వెళ్తున్నాము. Okay, bye. Finally మేము ఇంటికి వచ్చేసాం. సో మా Jayatri వెళ్తుంది వాళ్ళ నానిని పిలవడానికి. పిలువే.
లాస్ట్ అటు లాస్ట్.
అగ్గో.
చెప్పకుండా.
లైట్ అయ్యండి. నువ్వు అట్లా సడన్గా డోర్ తీసినావేందమ్మా నైట్? మాట వినొత్తది అట్టనే. నువ్వు అట్లా ఎట్లా తీస్తావు?
లైట్ వస్తలేదు ఇడ.
అది ఉయ్యాలెక్కేసింది Jayatri.
తీస్తే చాలు ఆడదాన్ని ఉప్పతుంది. పో, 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 పో. అడుపో, అడుపో. అడుపో అమ్మా.
తీయే ఒకసారి.
నువ్వే పోతాను, నాకంటే ముందు పోతాను. అరే వద్దు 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 వద్దు. బాగా పోతారంట పని కాదు చూసు.